హాయ్ అండి, నేను రాజ్ కుమార్. ఒక నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టారు ఏంటంటే, నేను దుబాయ్లో మాస్టర్స్ చేద్దాం అనుకున్నాను, ఎలా ఉంటుంది అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. టూ వీక్స్ బిఫోర్ నేను వీడియో చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇలా బయటకు వెళ్తా ఉండి దీనిపైన సార్ మళ్ళీ గుర్తొచ్చింది, సో దీనిపైన వీడియో చేస్తున్నా. నాకు తెలిసిన సమాచారం అంటే దుబాయ్లో మాస్టర్స్ ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటనేది నాకు తెలిసిన సమాచారం చెప్తాను. అదేవిధంగా మాస్టర్స్తో చేశాక ఎలా ఉంటుందనే విషయం చె- కూడా చెప్తాను. స్టెప్ బై స్టెప్. నార్మల్ ఏంటంటే దుబాయ్లో ఆ, చాలా వరకు ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది. ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది, కాస్ట్ కూడాను. ఆ, మీరు మాస్టర్స్ చేయాలనుకుంటే మీకు ఇండియాలో గ్రాడ్యుయేషన్ అనేది ఉండాలి. తర్వాతను స్టెప్ వన్ ముందేంటంటే మీకు యూనివర్సిటీ అనేది సెలెక్ట్ చేసేసుకోవాలి. ఏ యూనివర్సిటీలో మీరు ఆ, చేద్దాం అనుకో మాస్టర్స్ చేద్దాం అనుకున్న అనే విషయం మీరు సెలెక్ట్ చేసేసుకోవాలి. తర్వాత స్టెప్ నెంబర్ టూ ఏంటంటేను మీరు ఆ, మీ కాలేజ్ నుండి ఒక రకమైన లెటర్ తీసుకురావాలి. అద మీ కాండక్ట్ సర్టిఫికేట్ లాగా అలాంటిది ఉంటుంది కదా, మీకు మీ ప్రొఫెసర్ ఎవరైనా కూడా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు మీ కాండక్ట్ సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఒక లెటర్ తీసుకురావాలి. So and so. Step number three, మీకేంటంటేను ఆ, ఏదో ఒక ఇంగ్లీష్ ఆ, ఇది ఉంటుంది కదా, సర్టిఫికేషన్ ఎగ్జామ్ అంటే టోఫెల్ అలాంటివి, అలాంటిది క్వాలిఫై అయి ఉండాలి. అది కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరైతే ఏదైతే స- ఇవన్నీ ఉన్నాయో, ఆ, మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా MOFA, ministry of external affairs, దాని యొక్క అటెస్టేషన్ అనేది చేసి ఉండాలి. మోఫా అటెస్టేషన్, ఎంబసీ అటెస్టేషన్ అంటారు కదా, ఇవన్నీ అటెస్టేషన్ చేసి ఉండాలి. ఇవన్నీ అటెస్టేషన్ చేసి మీరు ఆ, ఏ యూనివర్సిటీ అనుకుంటారో ఆ యూనివర్సిటీలో అప్లై చేసేసుకోవాలన్నమాట. ఎడ్యుకేషన్ అయితే చాలా బాగుంటుంది. దుబాయ్ ఎడ్యుకేషన్ అంతా కూడా ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ లా ఉంటుంది. ద- మొత్తం బాగుంటాయి. ఇంటర్నేషనల్ యూనివర్సిటీలే మోస్ట్ ఆఫ్ ఏంటంటే ఇంటర్నేషనల్ యూనివర్సిటీలే ఉంటాయి అనమాట. ఫీజు స్ట్రక్చర్ గట్రా అంతే అన్ని కూడా మీరు ఆ, తెలుసుకోవాలి. You- university to university vary ఉంటుంది. తర్వాత మీరు ఒక స్కాలర్షిప్ కోసం అనుకుంటేను దానికి వేరే వేరే సిస్టమ్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు వాకప్ చేసేసుకోండి. ఇది నాకు తెలిసిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటంటేను మీరు ఆ, దుబాయ్లో ఇది చేయాలనుకుంటేను, మాస్టర్స్ చేయాలనుకుంటేను ఇది ఇవి పరిస్థితులు. తర్వాతను మాస్టర్స్ చేస్తాను ఏంటి అనేది, మాస్టర్ చేస్తానంటే చాలామంది ఏమనుకుంటారంటే యూఎస్ లాగా యూఏఈలో మీరు స్టడీ వీసాను వాడుకొని, అంటే మీ యొక్క ఎడ్యుకేషన్ వీసాను వాడుకొని ఈవెన్ పార్ట్ టైం జాబ్ కూడా ఇక్కడ చేసుకోలేరు. యూఏఈ కానూన్ ప్రకారం, యూఏఈ లాల ప్రకారం ఏంటంటేను మీ యొక్క ఎడ్యుకేషన్ ఏదైతే చదువు కోసమని మీ యొక్క ఏదైతే వీసా ఉందో అది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. సో ఆ వీసాతో మీరు ఇది చేసుకోలేరు, దాన్ని ఏమంటారు, మీరు ఎక్కడ పని చేసుకోలేరు, పార్ట్ టైం కానీ ఏదైనా ఎటువంటి జాబ్స్ కూడా కానీ చేసుకోలేరు. బట్ ఈ టూ ఇయర్స్ కానీ మీరు మాస్టర్స్ టూ ఇయర్స్లో మీకు ఏంటంటే కొంత మార్కెట్లో అవగాహన అనేది ఉంటుంది, మీకు ఒక నెట్వర్క్ కూడా వస్తుంది. ఎవరు ఏంది, ఏ కంపెనీలు ఎలాంటివి అనే విషయం మీకు ఒక ఆల్రెడీ టూ ఇయర్స్ ఉండేటప్పుడు మీకు ఒక రకమైన అవగాహన అనేది ఏర్పడుతుంది. ఇది మీకు అడ్వాంటేజ్ ఉంటుంది మా ఇక్కడ మాస్టర్స్ చేయడం వల్ల.
ఆపర్చునిటీస్ అంటేను అందరితో పాటు ఆపర్చునిటీసే ఉంటాయి. ఇక్కడ మీరు ఇక్కడ మాస్టర్స్ చేశారని చెప్పేసి స్పెసిఫిక్గా మీకు ఏదైతే ఉండదు, అందరితో పాటు మీకు కూడా ఉంటుంది. ఆ, తర్వాతను ఆ, ఇది ఇంకొక ఇదేంటంటే కొన్ని కోర్సులు అంటే ఇప్పుడు మాస్టర్స్లోనే కొన్ని స్పెషలైజ్డ్ కోర్సులు, సైంటిఫిక్ లేకుంటే ఎంబీఏ లాంటివి చేస్తేను మీకు గోల్డెన్ వీసా రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది, కొన్ని అంటే కళాకారులు, డాక్టర్స్ ఇలాంటి కొన్ని స్పెసిఫైడ్ ఉన్న వాళ్ళకి ఆ, ఇది ఇస్తున్నారు, గోల్డెన్ వీసా ఇస్తున్నారు. గోల్డెన్ వీసా అంటే టెన్ ఇయర్స్ వీసా. మీరు మీ ఫ్యామిలీ కూడా స్పాన్సర్ చేసేసుకోవచ్చు గోల్డెన్ వీసాతో పాటు. టెన్ ఇయర్స్ పాటు మీరు రెన్యువల్ చేసుకునే ఉండి ఒక రకమైన ఫెసిలిటీ కూడా మీకు హైయర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి ఇక్కడ గవర్నమెంట్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఇది ఒక ఛాన్స్ ఉందన్నమాట మీకు. ఇవి నాకు తెలిసిన ఇదనమాట. మీరు ఒకవేళ మాస్టర్స్ దుబాయ్లో చేయాలనుకుంటే ఇక్కడ ఉన్నవి ఈ- ఈ- ఇలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి. స్పెసిఫిక్గా మీరు దుబాయ్లో మాస్టర్స్ చేశారని చెప్పేసి మీకు ఎటువంటి ఇదైతే ఉండదు. అందరితో పాటు ఎలాగైతే మీరు ఇండియాలో చదివేసి వచ్చినా ఎక్కడ చదువుకున్నా కూడా పెద్దగా తేడా ఏమి ఉండదు. బట్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది దుబాయ్లో అనేది బాగుంటుంది. ఎందుకంటేను మోస్ట్లీ దుబాయ్లో ఉన్న యూనివర్సిటీలన్నీ కూడా వెస్ట్ ఉంటాయి. తర్వాతను స్టాఫ్ కూడాను మోస్ట్లీ బాగా కంపెనీలు ఎలాగా రిక్రూట్ చేసుకుంటారు ఆ విధంగా recruit చేసుకుంటారు. అంతా కూడా బాగుంటుంది. ఇది ఏమైనా పాయింట్స్ మిస్ చేసి ఉంటే అడగండి, నేను చెప్తాను.